సొంత అన్నను పెట్రోల్ పోసి తగులబెట్టి శవాన్ని కృష్ణానదిలో పడవేయటానికి ఆటోలో తీసుకుని వెళ్తున్న వ్యక్తిని అడ్డాకుల మండలం కందూర్ గ్రామ సమీపంలో పోలీసులు పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మనం 3:30కు ఒక అనుమానాస్పదంగా ఈ టాటా ఏస్ వెహికల్లో ఇద్దరు వ్యక్తులు పోతున్నట్లు అనిపించింది పెట్రోలింగ్ సిబ్బందికి. మా హెడ్ కానిస్టేబుల్
అవన్నీ.
అమర్నాథ్ ఆ డ్రైవర్ను విచారిస్తే అక్కడ కోళ్ళ దానా తీసుకెళ్తున్నాం అని చెప్పిండు. పక్కనే బర్నింగ్ ఇంజూరీస్తో ఒక మనిషి ఉండగా బర్నింగ్ ఇంజూరీస్తో ఉన్న వ్యక్తి కోళ్ళ దానా తీసుకుపోతున్న మళ్ళీ అడిగితే అతను పొంతనలేని సమాధానం చెప్పడం వల్ల బ్యాక్ సైడ్ చూస్తే డెడ్ బాడీ ఉంది. అది యాదగిరి గౌడ్ అని చెప్పి మా అన్న అని చెప్పి అతను కారణాలు కూడా చెప్పిండు ఎందుకు చంపినా అని చెప్పి. దాని మీద మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తాం.
ప్రాపర్.
వీళ్ళు షాద్ నగర్ వాస్తవ్యులు. అతను యాదగిరి గౌడ్ అని చనిపోయి అతను వాళ్ళ నాన్న రామస్వామి, వాళ్ళ బ్రదర్ శ్రీను. వాళ్ళకు అంటే ఇంట్లో రోజు వాళ్ళకు అనుకూలంగా లేనందుకు వాళ్ళ బ్రదర్ని పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు తీసుకెళ్ళి కృష్ణానదిలో పడేయడానికి అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. తల మీద స్టిక్తో కొట్టి తర్వాత పెట్రోల్ పోసి. Tata Ace vehicle yellow colour దానిలోనే ఆటో డ్రైవర్ ఆయన శ్రీనివాస్ ఆటో డ్రైవర్.